కొంచెంసేపు రానన్నా రానన్నా ఒక్క నిమిషం నా.
ముందుగా ప్రొద్దుటూరు పట్ట ముందుగా ప్రొద్దుటూరు ప్రజలందరికీ మరియు యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా మా మే హెల్ప్ ఫౌండేషన్ తరఫున స్వాతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ స్వాతంత్రం అంత సామాన్యంగా మనకు వచ్చింది కాదు. మనం ఎన్నో సంవత్సరాలు ఎంతో మంది మహానుభావులు, మన గాంధీ గారు అయితేనేమి, సుభాష్ చంద్రబోస్ గారు అయితేనేమి, భగత్ సింగ్ అయితేనేమి, సుఖ్దేవ్ అయితేనేమి, రాజ్గురు అయితేనేమి, ఇలా ఎంతో మంది బలిదానాలు చేసి మనందరం స్వాతంత్రంగా బతకాలని, భారతదేశ ప్రజలు వారి యొక్క హక్కు మీద నిలబడాలని చెప్పి ఎన్నోసార్లు ఎన్నో ఎంతో మంది ప్రాణాలు బలి తీసుకొని ఈరోజు మనకి స్వాతంత్రం వచ్చింది. కాబట్టి ఈరోజు పట్టణంలో మా యొక్క ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ బ్యాడ్జీలు అందరికీ పంచి ఆ, మ- నా ఇంకా చాలు మధ్యలో కంటిన్యూ చేస్తావా అట్లే? మన, ఆ, గాంధీ గారికి పూలమాల వేసి నివాళులు అర్పించి మన భా- భారతీయ బ్యాడ్జీలందరినీ కూడా ఇక్కడున్న ప్రజలకు కానీ, పిల్లలకు కానీ, పెద్దలకు కానీ అందరికీ పంచి స్నేహభావం మరియు భావం పంచాలని మా మా మేల్ ఫౌండేషన్ ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరూ కూడా మా యొక్క ఫౌండేషన్ తరఫున స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మాతా కీ భారత్ మాతా భారత్ మాతా.
జై. జై.